రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలతో గద్దెనెక్కి 420 రోజులు అవుతున్న రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన 420 హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని బడంగ్పేట్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రామిడి రామరెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి బుద్ధిని, తెలివిని ప్రసాదించాలని, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ గాంధీ వర్ధంతి సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ చౌరస్తా గాంధీ చిత్రపటానికి వినతిపత్రాన్ని సమర్పించారు. రాష్ట్ర ప్రజలకు, రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు నిరసనలు తప్పని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
77వ మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లోపల ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు పూలమాలలేసి నివాళులర్పించిన ఈరోజు ఈ కార్యక్రమంలో మా బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, సబితమ్మ అభిమానులు పాల్గొనడం జరిగింది. ఈ వర్ధంతి సందర్భంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీ రామారావు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలగాలని చెప్పి, ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలని చెప్పి, ఈ యొక్క ప్రభుత్వానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి, ఈ యొక్క 6 గ్యారంటీలు 420 హామీలను ఈ ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పి, కనీసమైన ఈ యొక్క మహాత్మా గాంధీ వర్ధంతి రోజున ఆ మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇస్తేనైనా ఈ ప్రభుత్వానికి బుద్ధి వస్తుందని చెప్పి ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఇకనైనా మీ ప్రభుత్వానికి ఈ రోజు తెలంగాణలో ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలి, జ్ఞానోదయం కావాలి, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలని చెప్పి ఇలా మా బడంగ్పేట్ కార్పొరేషన్ ఆధ్వర్యం లోపట పార్టీ ఆధ్వర్యం లోపట మా నాయకులు, పార్టీ అభిమానులు, ప్రజాప్రతినిధులు అందరు కలిసి ఈరోజు బడంగ్పేట్ కార్పొరేషన్ లో ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయనకు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఇకనైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలని చెప్పి, ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి, 6 గ్యారంటీలు 420 హామీలు నెరవేర్చాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.